ఆ నా కొడుకులు దెబ్బ కాడ కొనుక్కొని పిల్లల్ని వదిలేసి వాళ్ళ అదిగో వాళ్ళ చూడు ఏ ముక్కలు ముక్కలు కాదండి. ఆ ముక్కలు నేను ఎంతమంది మినిస్టర్లు చెప్పినా కలెక్టర్ చెప్పినా కూడా ఇక్కడికి వచ్చినాక మీటింగ్లు చెబుతున్నారు, సోది కబుర్లు అని చెబుతున్నారు సార్. సోది కబుర్లు అని చెబుతుంటే మాకేం చేయొద్దయ్యా, మాకు రూపాయి కూడా వద్దు, మాకు వల్ల లాక్కుండా ఒక బోర్డు తయారు చేయింది సార్, వల్ల లాక్కుండా చెబితే ఒక్కసారి కూడా పట్టించుకోవాలి మీటింగ్.
మాకేమో మాకేమో దున్నుకు ఈ ఆట ఆడేదానికి అవకాశమే లేదు. ఏదన్నా వదిలిన కాడి నుంచి వాళ్ళంతా లాక్కెళ్ళి కూబడేసేస్తున్నారు సార్. మేము వల చేసుకోవాలంటే ఒక ఎనభై రెండు లక్షల రూపాయలు అవుతున్నాయి. మా ఇవాళ వల చేసుకుని వెళ్ళిన కాడి నుంచి మూడో రోజు నాలుగో రోజు లాగి బయట ఆడ పువ్వు వేసేసి వెళ్ళిపోతున్నారు.
ఇప్పటి వరకు మత్స్యకారులు ఏ బోట్ అయితే మాకు సమస్య అని చెప్పని చెప్తా ఉన్నారో, సోనా బోట్లు, కడలూరు బోట్లు అంటున్నారో, మరి ఆ బోట్ అనేటువంటిది ఇప్పుడు ప్రస్తుతం మనం పాకల సముద్ర తీరంలో ఉన్నాము. చూడండి, ఆ బోట్ అనేటువంటిది ఇదిగోండి మన పాకల సముద్ర తీరంకి వచ్చింది. మరి ఇలాంటి బోట్లు ఇరవై కిలోమీటర్ల అవతల ఉండాల్సినటువంటి బోటు దాదాపు ఒక నాలుగైదు కిలోమీటర్ల డిస్టెన్స్ లోనే మనకి ఇక్కడ సముద్రంలో వేటాడుతుంది. మరి ఇక్కడ దగ్గరలో వేటలు వలలు వదిలేసినటువంటి మత్స్యకారులు వాళ్ళ వలల్ని తెంపుకొని వెళ్ళిపోతున్నటువంటి దృశ్యం మనకి ఇక్కడ క్లియర్ గా కనబడతా ఉంది. కాబట్టి ఇలాంటి బోట్లని రానికుండా చేయాలని మత్స్యకారులు ఎంత ప్రయత్నించినా కూడా వాళ్ళ ప్రయత్నాలు విఫలమే అవుతున్నాయి. కానీ ఈ సందర్భంగా ఇప్పుడైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆ బోట్లు అనేటువంటిది ఇక్కడికి రానికుండా ఆపాలని మత్స్యకారులు వాపోతున్నారు. కాబట్టి మన గౌరవనీయులు పెద్దలు మినిస్టర్ గారు డోలబాల వీర వీరాంజనేయ స్వామి గారు ఇలాంటి బోట్లు మన ఈ తీర ప్రాంతాలకి, పాకల సముద్రం కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఓళ్లపాలెం, పాకల, బింగినపల్లి ఈ ఏరియాకు ఉన్నటువంటి సముద్రానికి ఇలాంటి బోట్లు వచ్చి వాళ్ళ జీవితాల మీద దెబ్బ కొడుతున్నాయి, మా కాపురాలు నాశనం అయిపోతున్నాయి, మేము వేటకి వెళ్ళి కూడా మా వలల్ని తెంపుకొని తీసుకెళ్లిపోతున్నారు, మేమందరం నాశనమైనటువంటి పరిస్థితి. వాళ్ళని ఆపడానికి మా దగ్గర ఎటువంటి ఫోర్స్ లేదు, మా వాళ్ళకి ఆపడానికి మా దగ్గర ఎటువంటి చిన్న చిన్న బోట్లు ఉన్నాయి. ఈ బోట్లు వేసుకొని వెళ్తే అక్కడ ఆ బోట్ ఆ షిప్ పెద్దది కాబట్టి దాని మీద వచ్చేటువంటి అలల దాటికి మన బోట్లు తిరగబడిపోతున్నాయి, కాబట్టి మేము వెళ్ళలేము.
ప్రభుత్వం వారు మాకు కూడా అలాంటి బోట్ అనేటువంటిది ఏదన్నా ఒకటి ఏర్పాటు చేస్తే, ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్కటి, లేకపోతే ఒక జిల్లాకు ఒకటన్నా ఏర్పాటు చేస్తే మేము ఆ బోట్ల ద్వారా వెళ్ళి పోలీసు వాళ్ళ దృష్టికి పోలీసు వాళ్ళని తీసుకొని పోయి అక్కడ వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి మన ఏరియాలకు వచ్చారు కాబట్టి వాళ్ళని ఆపి ఈ రకంగా మనం వాళ్ళని కొంచెం భయపెట్టడానికి అవకాశాలు ఉంటాయని మత్స్యకారులు కోరుకుంటున్నారు. అలాగే మన మత్స్యకారులు అక్కడికి పోయినా కూడా వాళ్ళు అదే పని చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని మనం ఏం చేయలేకపోతున్నాం, కానీ మనం అక్కడికి పోతే మన మత్స్యకారుల్ని వాళ్ళు నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారని వాపోతున్నారు. కాబట్టి ఇది దయచేసి ఈ సమస్య మత్స్యకారుల పాలిట ఒక శాపంగా మారింది. దీన్ని అందరూ కూడా ఆలోచన చేసి, పెద్దలు ఆలోచన చేసి ఈ సమస్యను వెంటనే తీర్చాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. చూడండి, అదే మనకి మత్స్యకారుల్ని దెబ్బ కొడుతున్నటువంటి కడలూరి బోటు, సోనా బోట్లు అంటే అదే. హాయ్, హలో, నమస్తే, welcome to C C T V ప్రకాశానికి స్వాగతం. మనం ప్రస్తుతం పాకల సముద్ర తీర ప్రాంతంలో ఉన్నాము. అయితే ఇక్కడ మనతో మత్స్యకారులు ఉన్నారు. వీళ్ళు కడలూరు, చెన్నై అక్కడి నుంచి కొన్ని సోనా బోట్లు అనేటువంటిది ఇక్కడికి వస్తా ఉన్నాయి. వచ్చి వీళ్ళ అంటే వీళ్ళు వేటకి వెళ్ళినప్పుడు ఆ బోట్లు ద్వారా వచ్చి వీళ్ళు వేసినటువంటి వలల్ని తెంపుకొని వెళ్ళిపోతున్నారని వీళ్ళు వాపోతున్నారు. ఎన్నో లక్షల రూపాయలు విలువ చేసేటువంటి వలలన్నీ కూడా వాళ్ళు తెంపుకొని వెళ్ళిపోతున్నారు. మా మత్స్య సంపదని వాళ్ళు దోచుకుంటున్నారు అనేటువంటిది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మత్స్యకారులు. మరి వాళ్ళ ఆవేదన ఏంది? అలాగే దానిలో భాగంగా ఈ మధ్య మూడు రోజులు చేపల వేటకి వెళ్లకుండా వాళ్ళు నిరసన పాటించారు. మరి దీనికి సంబంధించి మనకి మత్స్యకారులు ఉన్నారు మనతో, వాళ్ళ వాళ్ళ గురించి ఈ సమస్య మీద అసలు ఏంది దీని మీద అనేటువంటిది ఒక వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏదైనా ఇప్పుడు మన ఈ సోనా బోట్లు అనేటువంటిది మీరు చెప్తున్నారు కదా, ఇక్కడికి వచ్చి మరి మీ వేటని దెబ్బతీస్తున్నాయి అని అంటున్నారు కదా, మరి ఏంది అసలు అది ఎందుకు వస్తుంది?
ఆ. ఆ, మాకు వల- ఆ. మాకు వల్ల వదిలితే కోసుకెళ్ళి చినిగిపోతున్నాయి. ఆ నష్టపరిహారం కట్టిస్తాం లేదు వాళ్ళు. అదేమంటే మళ్ళీ మీరు మీరు ఎక్కడికి ఎందుకు వస్తున్నారు అని అడుగుతున్నారు అంటున్నారు వాళ్ళు. మాకు భయం వేస్తుంది వాళ్ళని చూస్తే. ఆ వాళ్ళన్నీ పోయినాయి.
పెద్దనా ఇప్పుడు నువ్వు ఏట ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు పెద్దనా?
మేము ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ముప్పై సంవత్సరాలు. మరి ఈ సోనా బోట్లు అనేటువంటిది అప్పటి నుంచి ఉందా ఇది?
అప్పుడు లేవు,
మరి ఎప్పటి నుంచి మీకు ఇది?
ఒక పది సంవత్సరాల నుంచి ఉన్నాయి, పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాయి.
ఆ పదిహేను సంవత్సరాల నుంచే సోనా బోట్ల ప్రభావం మీ మీద ఉంటుంది.
ఆ.
మరి ఈ బోట్ల వల్ల మీకు అంటే ఇక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంటుంది?
ఇరవై కిలోమీటర్లు పైకి ఉండాలా.
ఆ వాళ్ళు మీ దగ్గరికి వచ్చేసి మీ
మాకు ఇద్దరికి వస్తున్నారు, పది కిలోమీటర్లకు వస్తున్నారు వాళ్ళు,
ఇరవై కిలోమీటర్లు ఉండాల్సినటువంటి వాళ్ళు పది కిలోమీటర్లకు వస్తున్నారు వచ్చేసి దగ్గరికి.
వచ్చేస్తున్నారు.
ఆ
ఉమ్. ఆ వల్ల వెళ్తే వల్ల పడిపోతున్నాయి.
ఆ వలలంటే మీరు వేసి పెట్టిన వలల్ని
మేము వల్ల ఇస్తే వాళ్ళు లాక్కెళ్ళిపోతున్నారు, చించుకెళ్ళిపోతున్నారు.
ఆ
మాకు నష్టపరిహారం అయిపోతుంది.
ఆ
మాకేమైనా ఏమైనా మేము చేయలేకపోతున్నాం.
పెద్దయినా మరి ఇప్పుడు దీన్ని దీని మీద ప్రభుత్వానికి ఏమన్నా మీరు తెలిపారా?
ఆ?
ప్రభుత్వానికి ఏమన్నా మన మినిస్టర్ గారికి కానీ లేకపోతే కలెక్టర్ గారి దృష్టికి కానీ ఏమన్నా తీసుకెళ్లారా?
మేము చాలా సార్లు చెబితే వాళ్ళు మమ్మల్ని పడుచుకోవట్లా.
ఆ అంటే ఎట్లా దీన్ని ఎట్లా నిషేధం చేయాలి? ఇప్పుడు మీరు ఏ రకంగా నిషేధించాలని అనుకుంటున్నారు? దానికి ఎట్లా నిషేధించడానికి అవకాశాలు ఏంటి?
వాళ్ళని చేయలేకపోతున్నామని మేము గమ్మున ఉంటున్నాం.
అంటే ఎట్లా నిషేధించాలి? ఇప్పుడు వాళ్ళని ఆపాలంటే ఎట్లా? మీరు ఒక సలహా అనేటువంటిది చెప్పేదాన్ని
కలెక్టరే ఆర్డర్ తీసుకుని ఆపాలి వాళ్ళు.
కలెక్టర్ గారు ఆర్డర్ తీసుకొని ఎవరు ఆపాలి?
కలెక్టర్ గారు చెప్తే అప్పుడు ఆగుతారు.
ఆ మరి ఇప్పుడు దీని మీద మన ఎన్ని రోజులు నిరసన చేసి తెలిపారు మీరు?
ఒక పదిహేను రోజులు అవుతుంది
అంటే మీరు వేటకెళ్లకుండా ఆగారు కదా.
మీటింగ్ పెట్టి. మేము పదిహేను రోజుల కింద ఆగాం.
ఆ
అప్పుడు చాలా సరుకుపోయి మాకు పార్టీ లేకుండా పోయి వాళ్ళు ఏమంటే మమ్మల్ని మీరు మేము లాక్కుంటే ఏం చేస్తారు అని అన్నారు.
ఆ అంటే ఇప్పుడు సోనా బోట్లు వాళ్ళని మీరు ఆపడానికి మీరు ఆపడానికి ప్రయత్నించలేరా?
మేము ఆపలేము, గవర్నమెంట్ ఆపాలి ఇది.
మీరెందుకు ఆపలేరు?
మేము అందరం మమ్మల్ని కొడుతున్న వాళ్ళు వచ్చి
కొడుతున్నారా?
అదేనంటే మమ్మల్ని కొట్టు
మీ పేరండి?
మా పేరు సుధాకర్.
సుధాకర్. మరి ఇప్పుడు ఈ సోనా బోట్ల సమస్య సమస్య ఉందని అంటున్నారు కదా, ప్రతి దానికి మాకు ఇక్కడ సోనా బోట్లు వచ్చి మమ్మల్ని దెబ్బ కొడుతున్నాయి, మా ఇంట్లో మా లక్షలు ఖర్చు పెట్టి వలలు తయారు చేసుకొని మేము తీసుకోపోతే ఆ వలలను తెంచుకొని వెళ్ళిపోతున్నాయని చాలా బాధపడుతున్నారు కదా.
చాలా సార్లు కలెక్టర్ గారు వాళ్ళు అందరూ వచ్చారు. ఎన్నిసార్లు వాళ్ళకి ఫిర్యాదు చేసినా కూడా అలా పట్టించుకోవట్లా.
ఆ
మేము మామూలుగా నైట్ పూట వెళ్ళి వదల వల్ల వదులుతామా?
ఆ
మేము వదిలి ఆడ ఉంటాం, వాళ్ళు వచ్చి తీసుకుని పోతారు, వాళ్ళు లాక్కొని పోతారు.
ఆ
మేము ఎంత చెప్పినా వాళ్ళ మాట వింటలా.
ఆ
అది
మరి కలెక్టర్ గారు కూడా స్పందించలేదంటారు.
చెప్పినా కూడా పట్టించుకోవట్లా.
ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లా.
అంటే ఎట్లా ఇప్పుడు దానికి ఏ మార్గంతో మనం వాళ్ళని ఆపడానికి అవకాశాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
గవర్నమెంట్ తప్పితే దాన్ని ఎవరు ఆపలేరు.
మేము ఆపలేం,
ఆ అంటే ఇప్పుడు ఆ సముద్రంలో హద్దులు ఏమన్నా ఏర్పాటు చేసి ఉన్నారా?
అది అద్దులే ఏర్పాటు చేయలే.
మధ్యలో ఆపాలి.
మరి ఎట్లా వాళ్ళని అప్పుడు అక్కడి నుంచి వచ్చేటువంటి వాళ్ళని మనం ఆపాలంటే ఏ రకంగా ఆపగలగాలి?
ఇరవై బార్లు ఇరవై ఇరవై బార్లు పైకి ఉండాలి వాళ్ళు,
మామూలుగా అయితే ఇరవై కిలోమీటర్లు పైన ఉండాల,
పైకి ఉండాలి.
ఆ
వాళ్ళు ఏడుకొచ్చి లాగుతున్నారు
ఏడు చేస్తున్నారు.
ఆ
దగ్గరకు వచ్చి. ఇంకా మేము ఇంకా వల్ల ఏడ వదలాలా, ఏడ ఏడ చేయాలి మేము వెళ్ళి
ఓకే. మరి దీని మీద అంటే ప్రభుత్వాలు అంటే మన ఇక్కడ జిల్లా లెవెల్లో అంటే రాష్ట్ర స్థాయిలో మాట్లాడి ఆ సోనా బోట్లు మన ఈ సమస్య దాదాపు చెన్నై అంటే ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి ఏటకి చెన్నై వెళ్ళలేరు కదా,
వెళ్ళాం.
వెళ్ళాం.
మరి అంటే ఆ బోట్లు మీకు లేవు, ఆ ఫెసిలిటీస్ ఆ రేవులు ఉన్నాయా మనకి ఇక్కడ? ఎక్కడ ఉన్నాయి అయ్యి?
చెన్నైలు కూడా కడలూరు బోట్లు వస్తున్నాయి ఏడకి.
కడలూరు అంటే చెన్నై బోట్స్ అయ్యి,
ఆహా, ఇంకా అవతల
చెన్నై అంటే కడలూరు బోట్లు. మనకి అట్లాంటిది ఆ అలాంటి బోట్స్ ఏర్పాటు చేసుకోవడానికి మనకు కూడా ఎక్కడన్నా ఏర్పాటు చేసుకోవడానికి ఇక్కడ ఏమైనా అవకాశం ఉందా?
అవకాశం అంటే మొన్న ఊరూరికి డబ్బులు లేపారు బోటు కట్టియాలని.
ఆ
ఇక అక్కడ వాళ్ళే కొద్దిగా పెండింగ్ పెట్టేకి ఆపేశారు.
అంటే సోనా బోట్లు టైప్ లో మీరు కూడా ఒక బోటు.
ఆ అసింటి బోటే కట్టియాలని ఊరూరికి కొంచెం సందాలు లేపారు.
ఆ ఆ
ఆ ఊరోలే కొద్దిగా పెండింగ్ పెట్టారంట.
ఏ ఊరోళ్ళు?
ఇటు ఏదో మైపాడు ఏదో ఊరు కిష్టాపురం అటు
ఆ ఆ వాళ్ళు పెండింగ్ పెట్టి మళ్ళీ ఆపేశారు.
ఆపేశారు ఆ బోట్ని.
ఎందుకనండి?
ఏమో ఎందుకనంటే మాకేం తెలుసు.
ఆ మరి అదే కానీ ఆ బోటు రెడీ అయ్యి ఉంటే దానివల్ల ఉపయోగం ఏందంటారు?
ఆ బోట్ వేసుకుని వెళ్ళి ఆ బోట్లు పడటానికి వీలు ఉంటది.
ఆ
లే ఈ బోట్లు వేసుకెళ్ళి పట్టాలంటే వాళ్ళు మా బోటు మీద ఎక్కిస్తే మునిగిపోతుంది అంతే.
ఆ ఆహా
వాళ్ళు ఇట్లా తిప్పినా కూడా వాళ్ళకే తిరగబడిపోతాయి మా బోట్లు.
ఆ
ఇంకా మేము ఏ వేసుకెళ్ళి పట్టాలి వాళ్ళని
అంటే దాన్ని ఇప్పుడు మనం ఆపడానికి ముందర వాళ్ళతో వెళ్ళి మాట్లాడడానికి మాట్లాడాలంటే ఒక పెద్ద బోటు అనేటువంటిది తయారు చేసుకొని ఆ బోట్స్ మన ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడికి మనం మనకు సంబంధించినటువంటి మెరైన్ పోలీసులు కానీ మన డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొని పోయి వాళ్ళతో మాట్లాడిచ్చి దాన్ని ఆపడానికి ప్రయత్నం జరిగిద్ది, అంతే తప్ప మా చిన్న బోట్స్ లేవంటారు.
అంత తప్పితే ఇంక లేదు.
మరి ఇలాంటిది మినిస్టర్ గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా సార్? మీ మీరు మీరు దీని విషయం మీద ఏమైనా తీసుకెళ్లారా?
మినిస్టర్ గారికి కలెక్టర్ గారికి ఎన్నిసార్లు అర్జీ పెట్టినా మాకు
ఏమని చెప్పారు?
మా వల్ల పోతున్నాయి.
ఇట్టాడి సంగతి బోట్లు ఇక్కడికి వచ్చి దగ్గరలో లాగుతున్నాయి అట్లా ఆపేయమని చెబితే వాళ్ళు ఇక నా వచ్చినప్పుడు ఇన్ని వెళ్తున్నారే కానీ ఇక అంతే.
ఆ ఆ పెద్దనా ఇప్పుడు మనకి ఈ బోట్ల మీద మరి మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారు కదా, ఎట్లా రెస్పాండ్ అయ్యారు వాళ్ళు?
వాళ్ళు అసలు పట్టించుకోవట్లా.
ఆ అంటే ఏ మీరు అక్కడికి వెళ్ళటానికైనా మాకు ఒక బోట్ ఇవ్వండి అని అడగలేదా?
అవి మేము అడగల, అది ఇట్టా వాళ్ళని గాజేస్తున్నారు, దాని గురించి ఏంటంటే వాళ్ళు చెబితే వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు.
ఆ ఆ అప్పుడు వాళ్ళు పట్టించుకోవడానికి మార్గం మీరు చెప్పాలి కదా. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళగా వెళ్ళాలంటే మీ బోట్లే మేము పాలు పావు దగ్గరికి మేము ఎట్ట చేయాలని చెప్పి అని అంటున్నారు మీరే.
ఎట్ట చేయాలంటే వాళ్ళు బోటు ఏదైనా పెట్టుకొని లేకపోతే వాళ్ళు మాతో వచ్చి పట్టుకోవాలి, కానీ మేము వెళ్తే మమ్మల్ని దావదెంగుతున్నా.
అందుకే బోటు ఒకటి, పెద్ద బోటు ఒకటి ఏర్పాటు చేయండి సార్. అది విశాఖపట్నం నుంచో ఎక్కడన్నా తెప్పించి మాకు రెడీలో పెడితే వాళ్ళు మా ఏటకు వచ్చినప్పుడు మేము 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 మన సర్కిల్ మన సిఐ గారినో లేకపోతే ఎస్ఐ గారినో తీసుకొని మేము అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి దాన్ని ఏదో రకంగా మేము ఆపడానికి ప్రయత్నిస్తాము, మాకు ఒక బోట్ ఇవ్వండి అని చెప్పి మీరు ఏమన్నా అడిగారా?
అవన్నీ చెప్పి చెప్పి అయిపోయినాయి, అవి మొత్తం అయిపోయింది, అలిసిపోయాం ఇప్పటికి పది సంవత్సరాల నుంచి.
ఆ మరి ఇప్పుడు ఏంది ఇప్పుడు దీని పరిష్కారం ఏందంటారు?
పరిష్కారం ఏమైందంటే వాళ్ళు వస్తే మాకేమో బతుకు తిరుగుంటారు. ఈ బోటు ఈ బోటు అత్తంగా ఆ మిషన్ తోటి వేయాలంటే నాలుగు లక్షలు అయింది, ఒక్కొక్క లక్ష యాభై వేలు అయింది. ఆ ఎత్తుకెళ్ళి నీటిలో ఎత్తే దాన్ని తుక్కు భారం చేసి ఆడ భారతంగి పలిగితే మమ్మల్ని తగ్గడానికి వస్తున్నారు. దాని సమాధానం ఏంది? ఎవడు వచ్చినా అట్నే చెబుతున్నాడు, మేము చేస్తాం మేము చేస్తాం, ఒక్కడు కూడా చేసినాడు.
మరి దీని మీద నిరసన నిన్న మూడు రోజులు ఆపారా మీరు వేటన?
వాళ్ళు భయపడి ఆపాం,
అంటే మూడు రోజులు ఇక్కడికి వచ్చినాయి అయ్యి
ఏమి వెళ్ళొద్దన్నారు, భయపడి వెళ్ళొద్దన్నారు, మేము వెళ్ళ.
మీరు వాళ్ళ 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 దెబ్బ
వేరే వాళ్ళు బోట్ పట్టుకొచ్చారు సార్, చెల్లింపాలు పోయి వేరే వాళ్ళు బోట్ పట్టుకొచ్చారు మత్స్యకారులు. వాళ్ళ బోట్ని ఒక బోట్ని.
చెప్పు.
వాళ్ళే చెప్పారు, వాళ్ళు చాటింపేసి వాళ్ళు వెళ్ళొద్దని చెప్పారు, మూడు రోజులు వెళ్ళొద్దన్నారు, తర్వాత మళ్ళీ వెళ్ళమని చెప్పారు వాళ్ళు.
అంటే అప్పుడు గెలిపోయినాయి ఇవన్నీ.
వెళ్ళిపోయి కావాలా మేము చూడాల.
ఓకే, పోవద్దని చెప్పింది ఎవరు ఆటకి?
ఇక్కడ మా యూనియన్ లీడర్ల వల్ల అక్కడ అక్కడ ఇది అది పట్టుకుని
ఏ ఊరు?
చెల్లెమ్మ పాలెమా?
ఆ, యూనియన్ ప్రెసిడెంట్ మాకు కూడా ఉండాలి ఆయన.
ఆయన పోవద్దని చెప్పాడు.
పోవద్దన్నాను. మళ్ళీ తర్వాత బొమ్మన్నాడు పోయి.
సరే, నీ పేరు?
సుధాకర
సుధాకర్. మీది ఎక్కడ? పాకల.
పాకల
చెప్పండి మరి ఏం జరిగింది ఆ రోజు బోట్లు?
అన్నా. మామూలుగా ఏటకెళ్ళాం. ఏటకెళ్తే వాళ్ళేమో వాళ్ళ గిల్ల మొత్తం తీసుకెళ్ళి ఇక లాక్కెళ్ళిపోతున్నారు. లాక్కెళ్ళిపోతుంటే ఇది మంచిది కాదని చెప్పి మేము ఇక మేము చిన్న తెప్పలు ఒక రెండు వేసుకొని వెళ్ళి ఒక ఇరవై మంది వెళ్ళి ఒక గబగబలు గబగబలు వాళ్ళు వల వదిలినప్పుడు వాళ్ళు వెళ్ళలేరు. గబక్కన బోటు ఎక్కి ఒక బోటుని లాక్కొచ్చాం.
అంటే బోటు మీరు వాళ్ళు అక్కడికి ఆ సముద్రం లోపలికి వాళ్ళ దగ్గరికి వెళ్ళారు
ఇరవై కిలోమీటర్ల ఇరవై కిలోమీటర్లు ఉండాల్సింది ఆ ఏడు కిలోమీటర్లకు వచ్చేసారు వాళ్ళు.
ఏడు కిలోమీటర్లకి.
ఆ ఏడు కిలోమీటర్లకు వచ్చినాక ఏందబ్బా అని చెప్పి మా వల్ల పోతాయని చెప్పి ఏడు కిలోమీటర్ల నుంచి మేము ఒక రెండు బోట్లు రెండు మూడు బోట్లు వేసుకెళ్ళాం. ఒక ఇరవై మంది పాతిక మంది వెళ్ళాం. ఆ బోట్కి ఇక ఎక్కాం. బో ఇక వల్ల ఎప్పుడు ఆ బోటు ఇక వెళ్దాం. ఇక నీ ఏం చేసామంటే ఇరవై మంది బోట్ ఎక్కి వాళ్ళని తీసుకొని ఆ బోటు ఏం తీసుకొని వచ్చేసాం. వచ్చేస్తే మాకు మటుకి లాగితే బాగుండదు, మీరు మటుకే ఇరవై కిలోమీటర్ల లోన్ లాక్కోవాల్సింది, కానీ ఎవరన్నా వచ్చి చెబితే ఎవరన్నా వస్తే అప్పుడు మిమ్మల్ని మేము మేమేం మిమ్మల్ని ఏం చేయము, మేము ఈ పాటికి మీరు వెళ్ళిపోతారు కానీ మా సమస్యలు ఎక్కడ తీరుతారో చూద్దుకొని రమ్మని చెప్పి బ్లాక్ తీసుకొచ్చాం. తీసుకొస్తే వాళ్ళేమో ఒక్కరు కూడా రాలే, ఇప్పటికేమో ఎవరు రాలా. మేము మళ్ళా వాళ్ళకి వాళ్ళు తెలుసుకొని మళ్ళీ మమ్మల్ని ఏమని చేస్తారేమని మూడు రోజులు నాలుగు రోజులు అసలు ఏటకు కూడా వెళ్ళాం, మేము మానేసాం వెళ్ళకోకుండా.
అంటే మీరు ఏటకు పోకుండా ఉండటానికి కారణం ఆ బోటును తీసుకోరా ఆ బోటును తీసుకురావటం వల్ల.
ఆ బోట్ల వల్లే, ఆ బోటుని తీసుకురావడం వల్ల వాళ్ళు మమ్మల్ని బోటుని తీసుకెళ్ళిందని వాళ్ళకి వాళ్ళ ఫోన్లు ఉంటాయిగా, మమ్మల్ని ఏం చేస్తారని ఇక మేము వెళ్ళకోకుండా నాలుగు రోజులు అసలు వెళ్ళకుండా మానేసాం పూర్తిగా.
అవును.
మానేస్తే మళ్ళీ వాళ్ళు వాళ్ళు కాకుండా మళ్ళీ వేరే బోట్లు మళ్ళీ వచ్చి లాగుతూనే ఉన్నాయి. లాగుతూనే ఉన్నా మేము మేము నాలుగు రోజుల తర్వాత వెళ్ళినా కూడా బోట్లు అట్నే లాగుతున్నాయి. లాగుతుంటే మేమేం చేస్తాము, వీళ్ళేమో ఇక్కడే ఉండా
ఇప్పుడు తీసుకొచ్చిన వాళ్ళు ఏం చేశారు?
వాళ్ళు ఇక్కడే ఇక్కడ ఉండిచ్చాము. వాళ్ళు ఇప్పుడు అంటే మా పక్క పల్లె కదా వాళ్ళే కదా తీసుకొచ్చారు. వాళ్ళు
తీసుకొచ్చినటువంటి బోటు వాళ్ళు ఉన్నారా లేకపోతే వెళ్ళిపోయారా?
ఏమో తెలియ అంటే పది పదిహేను రోజులు అవుతుంది కదా, పక్క ఊరు బోట్ లేదు, బోట్ కూడా లేదన్న వెళ్ళిపోయింది.
ఆ బోట్ ఇక్కడే ఉందా? బోటు కూడా వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది వెళ్ళిపోయి ఉంటారు.
తర్వాత మీరు అడగలా ఏం చేశారు వాళ్ళని?
ఇంకా ఇంకా మేము వాళ్ళు ఏం చేశారంటే నా ఏ ఇక రాములయ్య అది ఇది అన్న పట్ల ఇక నా వదిలేస్తుంటాం, వదిలేశారు అంతే.
వదిలేశారు. మరి దీనికి పరిష్కారం ఏం చెప్తున్నావు నువ్వు?
దీని పరిష్కారం ఏంటంటే సార్, గవర్నమెంట్ పట్టించుకోవాలి మెయిన్. గవర్నమెంట్ పట్టించుకొని వాళ్ళు ఇరవై కిలోమీటర్ల నుంచి అవతల లాగాలి దున్నాలే కానీ యువతలకు రాకూడదు. యువతలకు వచ్చాయనుకో మేము రెండు గంటలకు వెళ్తాం. రెండు గంటలకు వెళ్ళి వల వదిలిన కాడి నుంచి ఆ వల మీద పెట్టి లాక్కొని వెళ్ళిపోయి ఒక దగ్గర కువ్వేసేదను వల అంటే వాళ్ళు ఇక తెగదిహన ఈ వల ఎంత ఉన్నా వెళ్ళిపోతానే ఉంటుంది వాళ్ళతో పడి. ఆడ ఇక వెళ్ళిన కాడికి వెళ్ళిన కాడికి వెళ్ళేదని వాళ్ళ వల ఎత్తుకుంటా. అప్పుడు ఆ వల అంతా ఈ ఒక యాభై కేజీల మూట అనుకో ఒక పువ్వు అయిపోద్ది. ఆ పువ్వు ఎత్తి ఆడ పడేసేదని ఇక దాన్ని చుట్టుకున్నది ఆడ పడేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మాకు అదేమో చిక్కదిహన తెగిపోయి వెళ్ళిపోయిందిగా, ఇక చెక్కదు. అమ్మో లబ్బో అంట వాళ్ళ సంకనాగితే మళ్ళీ వచ్చేదని మేము మళ్ళీ ఒక యాభై వేలు అరవై వేల రూపాయలు పెట్టి వలలు చేసుకోవాలి.
ఇలా ఎన్నిసార్లు మీ వలలు తెగిపోయాయి?
ఇప్పటికే వంద యాభై సార్లు ఏమో పోయినాయి, యాభై మందికి పోయినాయి. రో రెండు రోజులకు మూడు రోజులకు ఒకరికి పోతానే ఉంటది.
మరి ఇప్పుడు దీన్ని ఎట్లా, దీని పరిష్కారం అంటే ఎట్లా పరిష్కారం చేయాలనుకుంటున్నారు?
దీని పరిష్కారం గవర్నమెంట్ పట్టించుకొని ఇరవై కిలోమీటర్ల అవతలు తినుకోవటమే అంతే. ఇరవై కిలోమీటర్ల అవతలకు వచ్చిన బోట్ని ఏదైనా వాళ్ళు పట్టించుకొని వస్తే ఎవరైనా చెబితే మటుకి మీకు పనిష్మెంట్ బాగా ఫుల్గా ఉంటుందని భయపెడితేనే వాళ్ళు తగ్గుతారు సార్, లేకపోతే అసలు తగ్గరు.
అంటే నేను అంటుంది ఇప్పుడు మీరు పరిష్కారం చెప్పారు ఓకే, కానీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి మీరు మీ దగ్గర బోట్స్ ఉన్నాయా? మీరు వెళ్ళి వాళ్ళ మరి మరి ముందర ఇక్కడ మీరు తయారు చేసుకోవాల్సింది ఏంటంటే ఒక్కొక్క రేవుకి అంటే ఇప్పుడు పాకలకు సంబంధించిన ఒక ఏరియాకి ఒక బోటు, రామాయపట్నం ఏరియాకి ఒక బోటు, ఇట్లా కొత్తపట్నం ఏరియాకి ఒక బోటు, ఇట్లా పెద్ద బోటు అనేది ఏర్పాటు చేసుకొని సిద్ధంగా ఉంటే వాళ్ళు ఎప్పుడన్నా వచ్చి ఇక్కడ ఏటాడేటువంటి టైంలో మీరందరూ కూడా ఆ బోట్ ఎక్కి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఇక్కడ పోలీసు వాళ్ళని తీసుకొని పోయి వాళ్ళని కేసు పెట్టుకొని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ స్టేషన్ లో కూర్చోబెడితే అలా నాలుగు సార్లు ఐదు సార్లు చేస్తే నేను రెండోసారి వాళ్ళు ఈ ఏరియాకి రాకుండా ఉంటారని అంటున్నారు.
మాకు ఏం బోట్స్ లేవు, ఏం లేవు.
మరి ఇది కరెక్టేనా?
ఇది కరెక్టే సార్.
మరి దీని మినిస్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళండి ఈ విషయాన్ని. తీసుకెళ్తే మాకు బోట్లు ఏర్పాటు చేయండి సార్, మేము పోకుండా మేము ఆ బోట్ల ద్వారా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ చిన్న బోట్లు వెళ్ళలేకపోతున్నామంటే మమ్మల్ని ఇబ్బంది పడుతున్నారు, కాబట్టి మీరు బోట్ అనేది ఏర్పాటు చేస్తే మేము అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకొని తీసుకొచ్చి మేము స్టేషన్లో కూర్చోబెడతాం, తద్వారా మనం ఆపడానికి అవకాశం ఉంటుందని చెప్పండి. ఈ విషయం ఎప్పుడైనా ఇట్లా చెప్పారా?
మేము ఎలాంటి విషయం మేము మేమేం మాకేం చిన్న బోట్లు అయ్యా, మేము వెళ్ళేదానికి ఏం అవకాశం లేదు. మామూలుగా ఏంటంటే ఈ ఎమ్మెల్యేలు కలెక్టర్ వాళ్ళు వచ్చినప్పుడు సార్ ఇది సంగతి, వాళ్ళు పది కిలోమీటర్లకు వచ్చేస్తున్నారు, వచ్చి ఆట ఆడుతున్నారు. మాకేమో మాకేమో దున్ను ఆట ఆడేదానికి అవకాశమే లేదు. ఏదైనా వదిలిన కానించి వాళ్ళంతా లాక్కెళ్ళి కూబడేసేస్తున్నారు సార్. మేము వల చేసుకోవాలంటే ఒక ఎనభై రెండు లక్షల రూపాయలు అవుతున్నాయి. మా ఇవాళ వల చేసుకొని వెళ్ళిన కాంచి మూడో రోజు నాలుగో రోజు లాగి బయట ఆడ వేసేసి వెళ్ళిపోతున్నారు తెంపుకొని. తెంపుకొని వెళ్ళిపోవాలి ఆడే వాళ్ళనే మేము అడగలేంగా, ఏ బోట్ అనేది మాకు కూడా అర్థం కాదు ఆ చీకట్లో.
మరి ఇదే మీరు చెప్తున్నారు, కానీ దీని పరిష్కారం అనేటువంటిది ఈ రకంగా మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి. ఇక నుంచి మీరు చేయాల్సింది ఏంటంటే ఒక ఒక అర్జీ అనేటువంటిది ఏర్పాటు చేసి ఇవ్వండి, దానికి ఏదన్నా మార్గం ఏర్పాటు చేస్తారు, చేసి దాని ప్రకారం మీకు ఈ సమస్య అనేది ఇట్లా తప్ప ఇంక వేరే రకంగా తీరదని మేము అనుకుంటున్నాం. దాన్ని మీరే మీరు ఏ రకంగా ఇది కరెక్ట్ ఆలోచనేనా?
కరెక్ట్ ఆలోచన ఇది. ఇచ్చేది ఎవరు బోట్లు మట్టుకి.
అది మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి. ఇప్పుడు మీకు ఇక్కడ పెద్ద ఒక ఇది టవర్ అనేది ఏర్పాటు చేశారంటే ఇక్కడ సమస్యలు ఏదన్నా వచ్చినా, లేకపోతే ఎవరన్నా ఏటకు వచ్చినా, లేకపోతే ఎవరన్నా వేరే వాళ్ళు చొరబడకుండా ఒక టవర్ ఏర్పాటు చేశారు ఆయన ఆయన చొరవతో. మరి అట్లాగే ఈ సమస్య కూడా మీరు ఆ పరి ఆలోచన అనేది చెప్తే దాన్ని బట్టి వాళ్ళు ఆలోచన చేసి దాన్ని ఇంకొంచెం ఇంప్లిమెంట్ చేసి దాన్ని ఏ రకంగా చేయాలనేది దాన్ని బట్టి చేస్తారు.
మేము నైట్ వెళ్ళి ఒంటి గంటకి వెళ్ళి వల్ల వదులుతున్నాం. మేము వదిలిన వాళ్ళు కొడలూరు బోట్లు వచ్చి లాక్కెళ్ళిపోతున్నాయి. మేము వదిలి పనుకుంటాం ఒక అరగంట. ఈ బోట్లను రద్దు చేయాలంటే ఇక్కడ చెక్ పోస్ట్ లాగా మండలానికి ఒక బోట్ ఇచ్చి ఎవరన్నా వచ్చినప్పుడు మనోళ్ళు సివిల్ పోలీసులు ఉన్నారు కదా ఇక్కడ ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళని తీసుకొని మా బోటు వాళ్ళు వెళ్ళమంటే మేము వెళ్తాం. అవి పట్టించుకోవట్లేదు సార్. ఏ కలెక్టర్ వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా అసలు పట్టించుకోవట్లేదు.
మీరు మినిస్టర్ గారికి చెప్పండి, సార్ మాకు మండలానికి ఒక బోట్ ఇవ్వండి, ఆ బోట్ తీసుకొని మాకు కడలూరు బోట్లు కానీ ఆ సోనా బోట్లు కానీ వచ్చినప్పుడు మేము మన పోలీసు వాళ్ళని తీసుకొని అక్కడికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ బోట్లు నాపి వాళ్ళని తీసుకొచ్చి స్టేషన్ లో కూర్చోబెడతాం. ఇలా చేస్తే వాళ్ళు రెండోసారి రాకుండా ఉంటారనేది ఇది మీరు మినిస్టర్ గారికి చెప్పండి.
ఎంతమంది మినిస్టర్లు చెప్పినా కలెక్టర్ చెప్పినా కూడా ఇక్కడికి వచ్చినాక మీటింగ్లు చెబుతున్నారు, సోది కబుర్లు అని చెబుతున్నారు సార్. సోది కబుర్లు అని చెబుతుంటే మాకేం చేయొద్దయ్యా, మాకు రూపాయి కూడా వద్దు, మాకు వల్ల లాక్కుండా ఒక బోటు తయారు చేయింది సార్. వల్ల లాక్కుండా చెబితే ఒక్కసారి కూడా పట్టించుకోవాలి మీటింగ్. అవును, ఇక్కడ చెక్ పోస్టులు ఉన్నాయి, లారీ ట్యాంకీలో చెక్ పోస్ట్ లాగా వేయచ్చుగా.
అంటే సముద్రంలో ట్యాంకర్లు వేయటానికి అవకాశం ఉందా?
నేనేస్తాను సార్ అనిస్తే ఒక్క కోటి రూపాయలు ఇమ్మను నేనేస్తా.
ఆహా.
ఒక్క కోటి రూపాయలు ఇస్తే నేనేస్తా ట్యాంకీలు.
అంటే ఇక్కడి నుంచి ఎంత లెంత్ లో పడతాయి సముద్రంలో?
ఎంత దూరం అయినా వేయగలం మేము. మనకు ఇప్పుడు ఇది సముద్రం ఉంది కదా సార్ ఒడ్డు, మనకి ఏడకైదు ఇరవై కిలోమీటర్లు వస్తుంది. ఇరవై కిలోమీటర్లకి ఒక యాభై ట్యాంకర్లు వేసి అక్కడి నుంచి మనకి ఆంధ్ర బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్కి ఇటు వేయచ్చు సార్. పది కిలోమీటర్కి ఒక బోటు, పది కిలోమీటర్లకు ఒక ఒక ట్యాంక్ వేస్తే అసలు అడ్రస్ కూడా ఉండదు,
అంటే ఆ ఇరవై కిలోమీటర్ల పరిధిలో ఇంకా ఏ బోటు కూడా రాకుండా ఆగిపోద్ది.
రాకోకుండా అక్కడ ఏ బాధ ఉండదు. మేము వాళ్ళు ఈ రావును వాళ్ళు వదిలేసి అయినా వచ్చి నిద్రపోయి మళ్ళీ తెల్లారి గట్ల వెళ్ళొచ్చు. ఆ నా కొడుకులు దెబ్బ కాడ కొనుక్కొని పిల్లల్ని వదిలేసి వాళ్ళ అదిగో వాళ్ళ చూడు ఏ ముక్కలు ముక్కలు కాదు, ఆ ముక్కలన్నీ ఏంది వాళ్ళ కోసుకొచ్చేసినాయి కదా బోట్లు ఏనా మేము కావాలని కోసుకొస్తామా?
ఇవన్నీ అదేలేండి. ఇప్పుడు ఇవన్నీ ముక్కలు
ఆ మొక్కలు బోట్లు లాగినాయే.
ఆ బోట్లు లాగిన ముక్కలే ఇవన్నీ.
ఒక్క కోటి రూపాయలు అయితే అయిపోతుంది సార్ బార్డర్ వేయటానికి.
సరే
అలాంటిది ఒక పది కోట్లు ఖర్చు పెట్టలేరు గవర్నమెంట్.
సరే, ఓకే. దీనికి సంబంధించి మేము ఖచ్చితంగా మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని ఇచ్చేస్తాం.